Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
Sir, Posani Krishna Murali remand report ఒకటి బయటకు వచ్చింది. అందులో సంచలన విషయాలు కూడా వెలుగులోకి వచ్చాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో ఆయన రిమాండ్ రిపోర్ట్లో సజ్జల గురించి కూడా ఉంది, అంటే పోసాని సజ్జల్ని కూడా ఇరికిచ్చేస్తాడని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. మరి రిమాండ్ రిపోర్ట్లో ఏముంది, సజ్జల ఇన్వాల్వ్మెంట్ ఏ రకంగా ఉంది, మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
యా పోసానిని ఇరవై ఆరవ తేదీ రాత్రి ఎనిమిది యాభైకి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. భక్తవత్సలం అని ఎస్ఐ సంబేపల్లి పోలీస్ స్టేషను. యాక్చువల్గా కేసు పెట్టిందేమో మణి అని ఒక జనసేన కార్యకర్త, ఆయన ఓబుల ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాడు. కానీ వెళ్ళిందేమో భక్తవత్సలం అనే సంబేపల్లి ఎస్ఐని పంపించారు. సో తొమ్మిది పదికి అలాగా నైట్ పోసాన్ని తీసుకున్నారు. యాక్చువల్గా వాళ్ళు ఇచ్చిన నోటీసులేమో మరుసటి రోజు డేట్ ఉంది, ఇరవై ఏడవ తేదీ ఎనిమిది నలభై ఐదు రాత్రి ఆ టైము డేట్ వేశారు. కానీ పట్టుకుందేమో ముందు రోజు. దాని తర్వాత పదిహేను గంటల పాటు కోర్టుకు పెట్టలేదు, రకరకాలుగా తిప్పారు. దాని తర్వాత పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. అక్కడ ఎస్పీ అనంతపురం ఎస్పీ విద్యాసాగర్ వచ్చి కొన్ని గంటల పాటు ఇంట్రాగేట్ చేశాడు. దాని తర్వాత కోర్టుకి తీసుకెళ్లారు. కోర్టులో మన పొన్నవోలు సుధాకర్ రెడ్డితో పాటు ఒక మొత్తంగా ఒక ఇరవై మంది అడ్వకేట్స్, అక్కడ లోకల్ లీగల్ ఇన్ఛార్జ్ నాగిరెడ్డి, ఇంకొంత మొత్తంగా ఇరవై మంది అడ్వకేట్స్ వెళ్ళారు. అటు అటు నుంచి కూడా పబ్లిక్ ప్రాసిక్యూటర్లని ముగ్గురిని దించారు. మొత్తానికి ఎనిమిది గంటల సేపు కోర్టులో తెల్లారితే ఐదు దాకా, ఇదొక విచిత్రమైన ఆర్గ్యుమెంట్ కేసు సో జరిగింది. ప్రధానంగా ఏంటంటే ఆర్గ్యుమెంట్లు అంతా దేని మీద జరిగాయంటే పోసాని మీద మూడు రకాల సెక్షన్ల కింద కేసు పెట్టారు. బిఎన్ఎస్ వన్ నైంటీ సిక్స్ ఇది వచ్చేందంటే హేట్రెడ్ని సమాజంలో గందరగోళాన్ని క్రియేట్ చేయడానికి ట్రై చేయడాన్ని ఈ సెక్షన్ కింద వస్తుంది. అట్లాగే three fifty three bracket two అనమాట. ఇది మిస్లీడింగ్ పబ్లిక్ అలారం క్రియేట్ చేయడానికి, సమాజంలో మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేస్తే ఈ సెక్షన్ వర్తిస్తుంది. ఈ రెండు సెక్షన్లు ఇతనికి పెట్టే అవకాశం ఉంది. ఎందుకంటే ఇతను ఇతనే కాదు, అందరూ మనందరి మీద కూడా ఇవి పెట్టచ్చు. ఎవరి మీద పెట్టాలనుకున్నా పబ్లిక్ ఫిగర్స్ అందరి మీద పెట్టేయచ్చు.
ఓకే,
ఎందుకంటే మనం ఏదో ఒక మాట్లాడతాము, నువ్వు మిస్లీడ్ చేస్తున్నావు అని పెట్టచ్చు, ఎవడి మీదైనా పెట్టచ్చు కదా.
అవును.
సో ఇప్పుడు మన ఇద్దరి మీద కూడా పెట్టచ్చు, నువ్వు నన్ను మిస్లీడ్ చేసే విధంగా నువ్వు అడుగుతున్న ప్రశ్న అని పెట్టచ్చు, పబ్లిక్ని గందరగోళపరిచే విధంగా నేను మాట్లాడుతున్నా అని పెట్టచ్చు. అలాగే ఎవరి మీదైనా వీళ్ళు అనుకుంటే పెట్టచ్చు. ఇలాంటి సెక్షన్లు ఎప్పుడూ ఉంటాయన్నమాట ప్రభుత్వానికి అనుకూలంగా.
ఓకే.
ప్రభుత్వాన్ని ప్రశ్నించే వాళ్ళని నోరు నొక్కడానికి ఇలాంటి సెక్షన్లు ప్రతి చట్టంలో పెట్టుకుంటారు. ఇక మా మూడవది అన్నిటికంటే దీని మీదే డిస్కషన్ జరిగింది. అదేంటంటే నూట పదకొండు read with three bracket five. ఈ సెక్షన్ ఏం చెప్తుందంటే ఆర్గనైజ్డ్ క్రైమ్ యాక్టివిటీస్ అంటే ఆర్గనైజ్డ్ క్రైమ్ సిండికేట్ల మెంబరు అయి ఉండాలి, లేదా ఆర్గనైజ్డ్ క్రైమ్ సిండికేట్ మెంబర్కి ఆశ్రయం ఇచ్చి ఉండాలి, లేదు ఆర్గనైజ్డ్ క్రైమ్ ద్వారా వచ్చిన సంపదని నువ్వు పొంది ఉండాలి. ఈ మూడు రకాలు వర్తిస్తాయన్నమాట ఈ త్రిబుల్ వన్ సెక్షన్. అది పెట్టారు. ఈ మధ్య దేశంలో విపరీతంగా ఈ సెక్షన్ని దుర్వినియోగం చేస్తున్నారని సుప్రీంకోర్టు కూడా అంటుంది. ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం విపరీతంగా ఈ సెక్షన్ని దుర్వినియోగం చేస్తున్నారని చెప్పింది అనేక సార్లు.
ఓకే.
అయినా కూడా మళ్ళీ అదే పెడుతున్నాను. నిజానికి ఇతను ఏ రకమైన ఆర్గనైజ్డ్ క్రైమ్లో లేడని తెలుసు మనకి. అతను ఒక పార్టీలో ఉన్నాడు, తర్వాత అక్కడ ఛాంబర్కి ప్రెసిడెంట్గా ఉన్నాడు, దాని తర్వాత అన్నిటికీ రిజైన్ చేసేసి రాజకీయాలు విరమించుకున్న జీవితంలో ఇంక రాజకీయాలు అని వెళ్ళిపోయాడు. అతను మాట్లాడింది తప్ప ఒప్పు అనేది అది వేరే చర్చ, దానికి ఈ సెక్షన్కి సంబంధం లేదు. ఈ పైన రెండు సెక్షన్లు అతనికి వర్తిస్తాయి. ఎందుకంటే అతను బూతులు మాట్లాడాడు, పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా మాట్లాడాడు, అట్లాగే నంది అవార్డులు కమ్మ వాళ్ళకి ఎక్కువ ఇచ్చారనేది ప్రధాన అభియోగం. అందువల్ల సినిమా కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా మాట్లాడుతున్నాడు. ఇది ప్రతి రాజకీయ నాయకుడు మాట్లాడేది. ఇతనితో ప్రాబ్లం ఏంటంటే ఇతను చాలా ఒక్కొక్కసారి దారుణంగా కామెంట్స్ చేస్తాడు. మామూలుగా అయితే ముక్కుసూటు మనిషి అని ఇతని పేరు. సో కొండబద్దలు కొట్టినట్టు మాట్లాడడం ఇవన్నీ ఎక్కువ చేస్తుంటాడు. ఇది అన్ని పార్టీల్లో ఉన్నారు. నిజానికి పోసాని కృష్ణమురళి లాంటి వాళ్ళు ఏ పార్టీలో లేరో నాకు చెప్తే నేను వింటాను. ప్రతి పార్టీలో ఉన్నారు. ఇక్కడ చూస్తున్నాం మనం ఎట్లా బూతులు తిట్టుకుంటారు తెలంగాణలో, అక్కడ అంతే. కాబట్టి ఇలాంటి వాళ్ళు అన్ని పార్టీల్లో ఉన్నారు. పెడితే అందరి మీద కేసులు పెట్టాలి. మొత్తానికి ఇది ఈ త్రిబుల్ వన్ మీద ఎక్కువసేపు జరిగింది. త్రిబుల్ వన్ పెట్టడం కరెక్ట్ కాదని జడ్జి కూడా ఒప్పుకున్నారు. అయినా కూడా జడ్జి దీనికి ఇచ్చేశారు రిమాండ్కి. నిజానికి ఏడేళ్ళు శిక్ష పడ ఏడేళ్ళ కంటే తక్కువ శిక్ష పడే వాటిల్లో రిమాండ్కి ఇవ్వద్దు అనేది సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ కూడా ఇచ్చారని పొన్నవోలు మాట్లాడుతున్నాడు. అందుకని ఈ సెక్షన్ పెట్టారు. ఈ సెక్షన్ కింద మినిమం మూడేళ్ళు జైలు శిక్ష పడుతుంది, మ్యాక్సిమం లైఫ్ పడుతుంది. రెండోది ఇది non bailable, cognizable. Non bailable అంటే అందరికీ తెలుసు, బెయిల్ రాదు. కాగ్నిజబుల్ అంటే కోర్టు వారెంట్ లేకుండా ఎవరినైనా అరెస్ట్ చేయొచ్చు, దాన్ని కాగ్నిజబుల్ అంటారు.
ఓకే.
ముందస్తు కోర్టు పర్మిషన్ అవసరం లేదు, నోటీసులు ఇవ్వాల్సిన అవసరం లేదు. మామూలుగా అయితే ఫార్టీ వన్ ఏ కింద ఇంతకుముందు సిఆర్పిసి నోటీసులు ఇవ్వాలి. ఇప్పుడేమో బిఎన్ఎస్ఎస్ భారతీయ నాగరిక సురక్షా సంహిత కింద థర్టీ ఫైవ్ కింద నోటీసులు ఇవ్వాలి, థర్టీ ఫైవ్ త్రీ కింద నోటీసులు ఇవ్వాలి. అది ఇవ్వక ఇవ్వాల్సిన అవసరం లేకుండా ఈ సెక్షన్ పెట్టేస్తున్నారు. కోర్టు పర్మిషన్ లేదు, ఎప్పుడంటే అప్పుడు అరెస్ట్ చేసేయచ్చు అనమాట. అందుకని ఈ సెక్షన్ని దుర్వినియోగం చేస్తున్నారు. సో దీని మీద ఒక చర్చ జరుగుతుంటే ఇటుపక్క ఏదైనా అక్కడ రాజకీయమే కాబట్టి తెలుగుదేశం వాళ్ళు ఇతని వీడియోల్ని పంపు చేస్తున్నారు, ఇతను పవన్ కళ్యాణ్ని ఎట్లా పర్సనల్గా మాట్లాడాడని. దానికి సమాధానంగా వైసీపీ వాళ్ళు జనసేన బ్యాచ్ ఇతన్ని ఎలా అటాక్ చేశారు, ఇతను మూడు రోజుల పాటు అజ్ఞాతంలోకి వెళ్ళాల్సి వచ్చింది, ఇతని ఇంటి మీద దాడి చేశారు వాళ్ళు, ఇతని భార్యని వాళ్ళని బూతులు తిట్టారు, దానికి సమాధానంగానే ఇతను పవన్ కళ్యాణ్ మాట్లాడాడనే డిఫెన్స్ వాళ్ళు మాట్లాడుతున్నారు. నేను ఇందాక చెప్పినట్టు ప్రతి పార్టీలోనూ ఇదే జరుగుతుంది. సో ఏదేమైనా ఇప్పుడు ఏంటంటే రిమాండ్ రిపోర్ట్లో ఉంది. రిమాండ్ రిపోర్టు నిజంగా అతను చెప్పాడా మనకు తెలియదు, ఎందుకంటే కోర్టుకు పెట్టేవన్నీ కూడా అదేమి ప్రూఫ్ కాదు. రేపు తేలాలి. రేపు పోసాని వచ్చి మ్యాజిస్ట్రేట్ ముందు వాంగ్మూలం ఇస్తే దాన్ని మనం ప్రామాణికంగా తీసుకోవచ్చు, కానీ రిమాండ్ రిపోర్ట్ని ప్రామాణికంగా తీసుకోలేం.
హ్మ్.
రిమాండ్ రిపోర్ట్ అనేది ఏంటి, ఈ ఖైదీని రిమాండ్కి పెడుతున్నామని ఒక రిపోర్ట్ ఇస్తారు.
హ్మ్.
ఆ రిపోర్ట్లో ఇప్పటి వరకు మా విచారణలో ఇది తేలింది, అతను కన్ఫెషన్ రిపోర్ట్ అంటారు. కన్ఫెషన్ రిపోర్ట్ అంటే అతను ఒప్పుకోలు పత్రం. మామూలుగా ప్రతిసారి ప్రతి ఎవరిని అరెస్ట్ చేసినా కోర్టుకు పెట్టే ముందు అతను కన్ఫెషన్ రాసుకుంటారు. ఆ కన్ఫెషన్ రిపోర్ట్లో ఏమి ఉందంటే, పోసాని ప్రెస్ మీట్లో నేను సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో పవన్ కళ్యాణ్ని తిట్టడానికి కారణం సజ్జలనే, సజ్జల నుంచి నాకు అనుమతి వచ్చిందని రాశారు దాంట్లో.
హ్మ్.
అంటే అనుమతి అంటే ఈయన అడిగాడా, ఎలా మాట్లాడొచ్చు అమ్మా నేను అని అడిగాడా, అడిగితే అనుమతి ఇచ్చాడా? అనుమతి ఇవ్వడం వేరు, నువ్వు ఇలా మాట్లాడడం అనే ఆదేశం ఇవ్వడం వేరు. ఆయన ఆదేశం ఇచ్చినట్టు లేదు దాంట్లో, అనుమతి ఇచ్చాడని ఉంది.
హ్మ్.
అనుమతి ఇచ్చాడంటే ఏంటి, నేను మాట్లాడతాను సార్ అంటే ఓకే మాట్లాడన్నాడు, అదే కదా అనుమతి ఇవ్వడం అంటే.
హ్మ్.
సో అది ఒకటి. రెండవది, సజ్జల భార్గవ్ ఈయన మాట్లాడిన దాన్ని వైరల్ చేశాడు అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ మనకు అర్థమయ్యేది ఏమంటే, పోసాని ద్వారా సజ్జల ఫ్యామిలీని ఇరికిచ్చే ప్రయత్నం చేస్తున్నారు. పోసాని ఇది చెప్పాడు కాబట్టి సజ్జల మీద ఇంకొక కేసు. మనకు మామూలుగా నేను చాలాసార్లు చెప్పా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో, అక్కడ ఏంటంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఎవరి మీద ఎటువంటి మెటీరియల్ ఎవిడెన్స్ లేదు, కానీ వాంగ్మూలాలు తీసుకోవడం, పలాని వాంగ్మూలాన్ని బేస్ చేసుకొని ఇంకొక వ్యక్తిని అరెస్ట్ చేయడం.
హ్మ్.
కవితను అరెస్ట్ చేయడానికి వాంగ్మూలాలు తప్ప వేరే మెటీరియల్ ఎవిడెన్స్ ఏదీ లేదు కవితకి. వాంగ్మూలాలను ఎలా చేస్తున్నారు, వాళ్ళని కొట్టడము, బెదిరించడము, వాళ్ళని భయభ్రాంతం చేసి వాళ్ళ దగ్గర వాంగ్మూలాలు తీసుకోవడం. దా ఎందుకంటే ఇది నేను చెప్తున్నా కాదు, ఢిల్లీలో ఆప్లోని చాలామంది దీనికి గురైన వాళ్ళు ఆరోపించారు. సో వాళ్ళు చెప్పిందే నేను కోట్ చేస్తున్నాను. వాళ్ళు చెప్పింది ఏంటంటే ఈడీ ఆఫీసర్లు విపరీతంగా టార్చర్ చేస్తున్నారని ఆరోపించారు.
హ్మ్.
సో అలాగా వాంగ్మూలాలు తీసుకోవడం, ఆ వాంగ్మూలాల్ని ఇంకొక నిరికించడం, అలాగా ఈ స్కీమ్ కూడా అదే అని వైసీపీ వాళ్ళు విమర్శిస్తున్నారు. పోసాని అట్లేం చెప్పలేదు, కానీ వీళ్ళు అలా చెప్పినట్టుగా రాసుకొని పోసాని సజ్జలు నిరికించాడు, సజ్జల కొంప ముంచిన పోసాని ఇలాగ టైటిల్స్ పెట్టుకొని చేస్తున్నారు అనేది వాళ్ళు ఆరోపిస్తున్నారు.
ఓకే.
ఏదేమైనా ఇవన్నీ కేసులు ఏమాత్రం నిలబడతాయనేది తెలీదు. నేను చాలాసార్లు చెప్తుంటాను, ప్రాసెస్ is punishment ఇండియాలో. ఎందుకంటే వెళ్ళగానే మన మ్యాజిస్ట్రేట్ కోర్టులు ఏం చేస్తుంటారంటే పోలీసులు ఏం చెప్తే చేసేస్తుంటారు. పోలీసులు రిమాండ్కి అడిగితే వీళ్ళు రిమాండ్కి ఇచ్చేస్తుంటారు జనరల్గా. పై కోర్టులు మాత్రమే కొంత చొరవ తీసుకొని ఇది అందులో రిమాండ్కి ఇవ్వాలా లేదా అనేది తేల్చాలి. ఈ లోపల వీళ్ళు పై కోర్టుకి వెళ్ళి మధ్యలో హాలిడేస్ వస్తాయి, కొద్ది రోజులు సమ్మర్ హాలిడేస్, సమ్మర్లు ఎక్కువ అరెస్టులు చేస్తారు నాకు తెలిసి.
ఓకే.
కోర్టులు పనిచేయవు, ప్రత్యేక కోర్టులు ఉంటాయి. ప్రత్యేక బెంచ్లు ఉన్నప్పుడు వాళ్ళు సరైన నిర్ణయాలు రెగ్యులర్గా ఉన్నట్టు తీసుకోరు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని టైమింగ్ ఇంపార్టెంట్ అరెస్టులకి. టైమింగ్ ఈ టైంలో చేస్తారనమాట. సో అది జరుగుతుంది ఓవరాల్గా. అంటే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కక్ష తీర్చుకోవడానికి కావచ్చు, జీవి రెడ్డి రాజీనామా విషయంలో తెలుగుదేశానికి చంద్రబాబు లోకేష్లకి తీవ్ర వ్యతిరేకత విత్ ఇన్ the party వచ్చింది. దాన్ని డైవర్ట్ చేయడానికే పోసాని చేస్తున్నారనేది ప్రధాన.